నమస్తే, welcome to inews. నేను సోనియా. అహ్మదాబాద్ లో జరిగిన ఎయిర్ ఇండియా AI 171 విమాన ప్రమాదం దేశాన్ని ఎంతగా కలిచివేసిందో మనందరికీ తెలిసిందే. ఆ దుర్ఘటన జరిగి దాదాపు 2 వారాలు కావస్తున్న 279 మంది ప్రాణాలను బలిగొన్న ఆ ప్రమాదానికి అసలు కారణమేంటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలోనూ మెదులుతోంది. అయితే ఇప్పుడు ఆ రహస్యం వీడబోతోంది. ప్రభుత్వం కీలకమైన ప్రకటన చేసింది. ప్రమాద విచారణలో అత్యంత ముఖ్యమైన బ్లాక్ బాక్స్ ఏం చెప్పిందో అధికారులు వెల్లడించారు. ఆ బ్లాక్ బాక్స్ లో ఉన్న నిగూఢ రహస్యాలను, అసలు నిజాలను ప్రభుత్వం ఎలా బయటపెట్టిందో ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఘటన ప్రజల గుండెల్లో ఇంకా చెరగని ముద్ర వేసింది. 279 మంది అమాయక ప్రాణాలు గాల్లోనే కాలిపోయిన ఆ భయానక ఘటనకు కారణమేంటి? పైలట్ చివరి నిమిషంలో ఎందుకు మేడే కాల్ చేశాడు? అసలు ఆ విమానంలో ఏం జరిగింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పగలిగే శక్తి ఒక బ్లాక్ బాక్స్లోకే ఉంది. ఈ బ్లాక్ బాక్స్లోనే విమానం ప్రయాణించిన తీరు, పైలట్ల సంభాషణలు, సాంకేతిక సమాచారం అంతా నిక్షిప్తమై ఉంటుంది. ప్రమాదం జరిగిన వెంటనే అంటే జూన్ 13న ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో దర్యాప్తును వేగవంతం చేసింది. చాలా చాకచక్యంగా ఒక బ్లాక్ బాక్స్ను ప్రమాద స్థలంలోని భవనం పైకప్పుపై నుండి, మరో బ్లాక్ బాక్స్ను శిథిలాల గుట్టల నుండి జూన్ 16న వెలికితీశారు. ఈ బ్లాక్ బాక్స్లను ఎంతో భద్రంగా 24 గంటల పాటు పోలీస్ నిఘాలో సీసీటీవీ కెమెరాల మధ్య అహ్మదాబాద్లో ఉంచారు. ఆ తర్వాత జూన్ 24 ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈ బ్లాక్ బాక్స్లను ఢిల్లీకి తరలించారు. Aircraft accident investigation bureau director general స్వయంగా ఈ ఆపరేషన్ను పర్యవేక్షించారు. ఢిల్లీలోని ఏఏఐబి ల్యాబ్కు చేరుకున్న వెంటనే అదే రోజు సాయంత్రం ఏఏఐబి, అమెరికాకు చెందిన నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు నిపుణులతో కూడిన బృందం డేటా వెలికితీత ప్రక్రియను మొదలుపెట్టింది. ఆ 15 గంటల వ్యవధిలోనే కీలకమైన పని పూర్తయింది. జూన్ 25న ముందు బ్లాక్ బాక్స్ నుండి క్రాష్ ప్రొటెక్షన్ మాడ్యూల్ను సురక్షితంగా వెలికితీసి దానిలో ఉన్న మెమరీ నుండి డేటాను విజయవంతంగా డౌన్లోడ్ చేశారు. అంటే విమానం ప్రమాదానికి గురి కావడానికి ముందు ఏం జరిగింది, పైలట్ల మధ్య ఏం సంభాషణ జరిగింది, విమాన ఇంజన్ల స్థితి, వేగం, ఎత్తు వంటి కీలక సమాచారం ఇప్పుడు ప్రభుత్వ చేతుల్లోనే ఉంది. ప్రస్తుతం cockpit voice recorder, flight data recorder నుండి లభించిన డేటాపై నిపుణులు లోతైన విశ్లేషణ చేస్తున్నారు. ఈ డేటాను నిశితంగా పరిశీలించడం ద్వారా ప్రమాదానికి దారితీసిన ఘటనల క్రమాన్ని పునర్నిర్మించగలుగుతారు. అంతేకాదు, సాంకేతిక లోపాలు, మానవ తప్పిదాలు లేదా మరే ఇతర కారణాలైనా ఉన్నాయా అనే నిజాలు కూడా బయటపడతాయి.
భవిష్యత్తులో ఇలాంటి భయానక ప్రమాదాలు జరగకుండా విమానయాన భద్రతను మరింత బలోపేతం చేయడమే ఈ దర్యాప్తు అంతిమ లక్ష్యం. ప్రభుత్వం ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అధికారులు దేశీయ చట్టాలు, అంతర్జాతీయ నిబంధనలకు కట్టుబడి ఎటువంటి ఆలస్యం చేయకుండా వేగంగా దర్యాప్తు చేస్తున్నామని స్పష్టం చేశారు. బ్లాక్ బాక్స్లోని సమాచారంతో త్వరలోనే ప్రమాదానికి గల పూర్తి నిజాలు వెలుగులోకి వస్తాయని ఆశిద్దాం. ఈ నిజాలు భవిష్యత్తు విమానయానానికి ఒక గుణపాఠంగా నిలవాలి.